అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
నమస్కారం. నా పేరు శ్రీపతి రాము. నెల్లూరు రూరల్ ధనలక్ష్మీపురం పక్కన వావులేటిపాడులో నివసిస్తుంటాను. నేను జనసేన పార్టీకి పది సంవత్సరాల నుంచి సేవ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కొంతమంది వ్యక్తులు జనసేనలో ఉండి వైసీపీకి వెళ్ళి నన్ను కూడా రమ్మని ఎన్నోసార్లు ప్రలోభాలకు గురి చేసి నేను రాను, నేను జనసేనలోనే కొనసాగుతానని చెప్పిన తర్వాత వాళ్ళు నా మీద, నా కుటుంబం మీద అనవసరమైన కేసులు పెట్టి ఈ రోజుకి కూడా నేను కోర్టుకి వాయిదాలు తిరుగుతూ ఉన్నాను. ఇదే క్రమంలో జనసేన పార్టీలో నా ఎదుగుదలని చూసి తట్టుకోలేక నన్ను ఏదో విధంగా మట్టు పెట్టాలని చెప్పేసి నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ యువజన నాయకులుగా పనిచేస్తున్నటువంటి గుంటక వంశీ కొన్ని రెండు రెండు మూడు సంవత్సరాల నుంచి ఏదో ఒక విధంగా నన్ను ఇబ్బంది పెట్టాలి, ఏదో ఒక విధంగా నన్ను వెనకడుగు వేయించాలని చెప్పేసి అతను ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అదే క్రమంలో నిన్న ఎనిమిదో వార్డు జనసేన పార్టీ తరఫున గుర్రం కిషోర్ గారు వంద రోజుల మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి వెళ్ళి అటెండ్ అవ్వడానికి వెళ్ళాను. ఆ సమయంలో నేను లేనిది చూసుకున్నారో లేదో తెలియదు కానీ నేరుగా వాళ్ళు మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ప్లాట్ల దగ్గరకు రావడం, మా నా కోసమే వచ్చారనుకున్నా. కానీ ఆ సమయంలో మా కొడుకు దొరకగానే మీ నాన్న మీ బాబాయ్ మిస్ అయ్యాడురా, నువ్వు నువ్వు దొరికేవు రారా అని చెప్పేసి గుంటక వంశీ మరియు కమలాకర్, కొల్లపూడి కమలాకర్ మరియు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా తీసుకొని వాడిని ఒక లేఅవుట్లోకి తీసుకెళ్ళి అమానుషంగా హాకీ స్టిక్కులతో వాడి మీద దాడి చేయడం జరిగింది. వాడు వాళ్ళు దాడి చేసే క్రమంలో తలకి దెబ్బలు తగలకుండా చేతులు అడ్డం పెట్టడం వల్ల చేతులకి అబ్బాయికి గాయాలయ్యాయి. ఈ రోజుకి కూడా నిన్న ఉదయం అడ్మిట్ నిన్న ఉదయం నిన్న అడ్మిట్ చేసాం. ఇప్పుడు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో అబ్బాయి ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉన్నాడు. ఈరోజు జనసేనలో ఎవరైతే ఉత్సాహంగా పనిచేస్తూ ముందుకెళ్తున్నారో వాళ్ళని అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరికీ మేము తెలియజేసేది ఏంటంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా జనసేన పార్టీని వీడే ప్రసక్తే లేదు. అదేవిధంగా జనసేన పార్టీ వెనకడిగేస్తుందంటే అది కేవలం ప్రజా శ్రేయస్సు కోసమే అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మేము కూడా మీలాగే వీధి రౌడీల్లాగా ప్రవర్తించడం మాకు ఎంతోసేపు పడదు. కానీ మా అధ్యక్షుల వారు మాకు నేర్పించింది వినయం, విధేయత, అదేవిధంగా రాజకీయం రాజకీయం చేస్తూ పేద ప్రజలకు అండగా నిలబడమని చెప్పి మాకు మా అధ్యక్షుల వారు చెప్పినటువంటి ఒక మంచి సందేశాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్లే ఉద్దేశంగా మా కొడుకుని తీసుకెళ్లి వాళ్ళు అక్కడ బంధించి రమ్మనరా మీ బాబాయిని, జనసేన పార్టీ మీ బాబాయిని రమ్మని చెప్పరా చూసుకుందామని వాళ్ళు చెప్పినా కూడా నేను వాటన్నిటికీ ఆవేశపడకుండా ఆలోచనతో నేను వెళ్ళి మా నాయకులకు ఫోన్ చేసి నేను వెళ్ళి రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చి రెండు మూడు నిమిషాల్లోనే మా సార్ సార్ సిఐ గారు అలాగే ఎస్ఐ గారు కూడా త్వరగా స్పందించి ఎక్కడ ఏందని మాట్లాడి అవతల వాళ్ళకి ఫోన్ చేస్తే కలవలేదు. తర్వాత వాళ్ళ సమక్షంలో నేను తీసుకొచ్చుకొని మా బిడ్డను తీసుకొచ్చుకొని గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేసి వాళ్ళ మీద కేసు నమోదు చేసి చేయమని జరిగింది. వాళ్ళ కేసు నమోదు చేశారు. వారు కూడా జనసేన పార్టీ వాళ్ళకి ఇబ్బంది జరిగిందనగానే త్వరగా స్పందించడం, అలాగే కూటమి నాయకులు కూడా నాకు ఫోన్ చేసి మీకేం కాదు రాము, మీరు బలంగా పనిచేయండి, మీకు సపోర్ట్ మేము ఉన్నాం, ఏం కాదు, నీకేమైనా అవసరమైతే మాకు కూడా ఫోన్ చేయండి అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా మళ్ళీ మళ్ళీ మేము తెలియజేసేది ఏంటంటే జనసేన లీడర్లైనా కార్యకర్తలైనా మీరు పెట్టేటువంటి కేసులకి భయపడే ప్రసక్తే లేదు. మీరు ఏదైనా ఉంటే మాతో మాట్లాడండి, దయచేసి మా ఫ్యామిలీ జోలికైతే మీరు రావద్దు. ముఖ్యంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.